హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఏం లేదండి బాబు, ఎంత ఎండగా ఉందంటే అప్పుడప్పుడు చిన్న చిన్న చినుకులు పడినే విపరీతమైన ఉక్కండి. ఉక్కంటే అది నేను చెప్పలేను, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. అసలు ఒంట్లో నుంచి వేడి వచ్చేస్తుందండి. ఆ చిన్న చిన్న వర్షం ఏంటంటే భూమి ఆరిపోయి ఉంది కదండి బాగాను, ఆరిపోయాక వేడికి మంటలు వచ్చేస్తుంది ఒళ్ళంతాను ఇప్పుడు. కానీ ఈ పులుసు అయినా ఈ ఫ్రై అయినా తింటే చెప్పింది మా నాన్నమ్మ, అది పెట్టే మన పెరట్లో ఉన్నాయి కోసి తెచ్చి పెట్టే, అలా జ్ఞాపక శక్తి వస్తుంది. నిజంగా ఫ్రెండ్స్, జ్ఞాపక శక్తి మాత్రం మాకు వచ్చింది. ఇప్పుడు నేను ఒక పల్లెటూరులో పుట్టి ఇలా చేస్తానని వీడియోలని అంటే టౌన్లో ఉన్న వాళ్ళు ఎలాగా ఎలాగని అడుగుతున్నారు. అలాగా చాలా జ్ఞాపక శక్తి ఉంటుంది పిల్లలకి. మీరు ఎవరైతే పిల్లల జ్ఞాపకం ఉండదో చదువు విషయంలోనా మాటల విషయంలోనా మీరు పెట్టండి, ఓకేనండి. ఇప్పుడు మనము మంచి ఈ ఫ్రై చేస్తాను, ఈ ఫ్రైలోకి వెళ్ళిపోదాం రండి. ఒక్క అండి ఎండ ఎండ డ్రింకు, ఇదిగోండి డ్రింక్ బాటిల్ డ్రింక్ తెచ్చుకున్నాను. ఈ ఫ్రూట్స్ ఉన్న ఇంట్లో ఫ్రిడ్జ్లో 2 కమలాలు తీసాను. ఎందుకు తీసానంటే జ్యూస్ చేసుకుందామని. ఈ జ్యూస్ చేసుకుందామని కమలాలు తీసాను, కానీ ఇప్పుడు జ్యూస్ చేసేంత ఓపిక లేదు. ఆ మిషన్ తీయాలా, మిషన్లో పెట్టాలి, ఇవన్నీ చేయాలి, అంత ఓపిక లేదని డ్రింకే తాగిస్తున్నాను. రండి ఫ్రెండ్, తాగేసి ఇప్పుడు నేను తాగేసిన తర్వాత నేను ఫ్రై చేస్తాను చూడండి. ఈ ఫ్రై వారానికి 2 సార్లు పెట్టండి పిల్లలకి, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్, జ్ఞాపక శక్తి వస్తుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, పెద్ద కళ చేస్తాను. కేజీ బెండకాయలు ఫ్రై చేస్తాను చూడండి మీరు. ఇంకేంటంటే ఫ్రై అంటే బెండకాయలు ఫ్రై అంటే ఏంటంటే ఈ ఫ్రై నేను ఇప్పుడు ఏం ఫ్రై చేస్తాను, ఇదిగోండి 2 పాలు ప్యాకెట్లు అండి వేసుకున్నాను. అంటే కాఫీ అయిపోయింది, తాగేసాం మార్నింగ్. ఇదిగోండి సిమ్మిలో పెట్టుకున్నాను. పాలు ఎప్పుడు కూడా అడుగు పట్టకుండా ఉండాలి అంటే సిమ్మిలో పెట్టుకొని పొంగవండి. మీకు అంతగా పొంగితే ఒక స్పూను గరిటె వేసారనుకో పొంగకుండా ఉంటాయి. ఇది ఫ్రై చేస్తాను చూడండి. ఏం ఫ్రై అంటే బెండకాయల ఫ్రై. నేను ఎలా చేస్తాను డిఫరెంట్గా చేస్తానండి, సింపుల్గా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, చాలా సింపుల్. పెద్ద ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు, లేత కరివేపాకు, పచ్చిమిరపకాయలు మాత్రం ఒక 5-6 వేసేసుకున్నాను. ఇదిగోండి కళాయి పెట్టుకున్నాను చూసారా. పెద్ద 2 ఎల్లుల్లిపాయ ముక్కలు వేసాను కట్ చేసేసి మరి. దీనికి చాలా బాగుంటుంది, సింపుల్గానే బాగుంటుంది. ఇదిగోండి కళాయి వేసుకున్నాను. దళసరి కళాయి అయితే బాగుంటుంది. ఇదిగోండి పొయ్యి వెలిగించుకున్నాను నేను. కొద్ది వేడెక్కనియండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను, సన్ఫ్లవర్ అండి.
ఆయిల్ వేసుకున్నాను. ఇవి పాలు మరిగిపోయి పొయ్యి కట్టిస్తాను. పోపు దినుసులు, ఎల్లుల్లిపాయలు వేసాను. ఎల్లుల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎర్రగా ఏగాలి. అప్పుడు బెండకాయ ఫ్రై టేస్ట్గా ఉంటుంది. సింపుల్ బెండకాయ ఫ్రై, సింపుల్ అయినా టేస్ట్ ఎక్కువ. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. లేత కరివేపాకు, మన చెట్టు కరివేపాకు. ఇదిగోండి బెండకాయలు ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. ఫ్రై అయింది కదా. ఇదిగోండి ఇది అయింది కదా. ఇప్పుడు ఈ బెండకాయలు యాడ్ చేసుకోవాలి. మరి కొద్దిగా ఉన్నాయి, మొత్తం కేజీ బెండకాయలు. ఇదిగోండి కేజీ మొత్తం బెండకాయలు, కేజీ బెండకాయలు ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి పాలు అయిపోయి. ఇది కొంచెంసేపు మనం అదే కలుపుకొని మూత పెట్టకూడదు బెండకాయకి. కలుపుకొని మనం కలిపి కొంచెం సగం ఉడికినప్పుడు ఏమేయాలని చూపిస్తాను. చేసుకున్నానండి. ఈ బెండకాయలు పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తింటే, బెండకాయలు ఫ్రై అయినా, బెండకాయ పులుసు అయినా, బెండకాయ కూర అని ఏదైనా బెండకాయతో చేసింది తింటే మైండ్ పనిచేస్తుంది. అంటే జ్ఞాపక శక్తి ఇస్తుంది అనమాట. జ్ఞాపకం లేని వాళ్ళు తింటే ఇది చాలా మంచిదండి. ఇదిగోండి సాల్ట్ కొంచెం, జీలకర్ర ధనియాల పొడి కొంచెం, పసుపు, మన మసాలా కారం. ఇదిగోండి ఎగిపోయింది చక్కగా, చూసారా? ఇలాంటప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు తీసేసానండి, ఇప్పటికే ఏగిపోయి చక్కగా మీద వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇలా కలిపేసుకోవాలి. సింపుల్గా బెండకాయ ఫ్రై టేస్ట్ ఎక్కువ. ఇదిగోండి ఇలాగా మనం వేసేసుకోవాలి. నా కాడ కొత్తిమీర అయిపోయిందండి, ఇప్పుడు ఎండ కిందకి వెళ్ళలేను, చూసుకోలేదు, డబ్బా ఖాళీ అయిపోయింది. కరివేపాకు మాత్రం మన చెట్టు కరివేపాకు ఉందండి, సూపర్గా ఉంది, వేసేసుకున్నాను కరివేపాకు.
ఇదిగోండి చూడండి, చూసారా గలగలగల ఆడుతుంది. నేను ఇందులో ఏరుశనగ పలుకులు ఏమీ వేయలేదండి. ఇది సింపుల్ బెండకాయ కర్రీ, సింపుల్గా చేశాను, టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. చూడండి మన లేత కరివేపాకు ఇలా చేసుకోండి, సింపుల్గా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. రసమైన, పప్పు చారైనా, పప్పు పులుసు అయినా, సాంబార్ అయినా, ఏనికైనా బాగుంటుంది. ఓకేనండి. నేను ఒక విషయం చెప్పాలండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, మాకు తెలిసిన అమ్మాయి ఉంది అని చెప్పాను కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఊరు వెళ్ళిపోయిందండి. ఆ అమ్మాయి వస్తుందో రాదో తెలియదు, కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం ఈ ఊరే వైజాగ్ అని. వాళ్ళ అమ్మగారు ఏదో వీడియోలో మాట్లాడుతాను అంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి చెప్పింది అన్నీ కాబట్టి ఆ అమ్మాయి అందరికీ చెప్పేసింది, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పేసింది. నాకు ఆమె కోసం, ఆమె ఫ్రెండ్ కోసం చెప్పింది కదా. మళ్ళీ ఎందుకు కెలుక్కుంటున్నారు, వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు తెల్లవారు ఫోన్ చేసి, మళ్ళీ ఎందుకు కెలుక్కుంటున్నారు, అయిపోయింది అయిపోయింది వదిలేవచ్చు కదా అని నీతి కబుర్లు చెప్తుందంట కదా. ఆ నీతి కబుర్లు మీరు వీడియో ముందు పెట్టుకొని ఉంచుకున్నారు. ఒక ఫ్రెండ్ మీద వీడియో, ఇద్దరు ఫ్రెండ్ల మీద వీడియో వదిలి ఉంది. ఒక ఫ్రెండ్ మీద ఒకటి, ఒక ఫ్రెండ్ మీద ఒకటి, ఇద్దరు ఫ్రెండ్ల మీద వదిలిన్నావు కదా. ముందు నువ్వు నీతి కబుర్లు చెప్పాలంటే నువ్వు నీ ఫ్రెండ్ మీదే వీడియో తీసి వదులున్నావు, నువ్వు ఇంకొకరి కోసం ఈ నీతి కబుర్లు చెప్తావేంటి ఫ్రెండ్స్? ఎందుకు అంటున్నానంటే ఎవరో వీడియోలోనట మెసేజ్లు పెట్టారట, నీకెందుకు ఆ బాధ, నీకెందుకు ఆ బాధ? మెసేజ్ పెట్టినందుకే నువ్వు వాళ్ళకి వీడియో తీసి పెట్టేస్తున్నావే. మరి నీ బెస్ట్ ఫ్రెండ్ అన్నావు, ఎన్నో వీడియోలు వదిలేవు, మరి ఆ ఫ్రెండ్ మీద వీడియోలు తీసావు, మరి నీకేమనుకోవాలి, నిన్నేమనుకోవాలి? నిన్ను చూసిన వాళ్ళందరూ నిన్ను అసహించుకుంటున్నారు, నువ్వేదో అనుకుంటున్నావు కానీ ఇలాంటి వ్యక్తి అని. ఏంటి యూట్యూబ్ కోసం ఏది వస్తే అది మాట్లాడేస్తాను అంటే ఏది వస్తే అది కాదు ఫ్రెండ్స్, ఒక మెంటల్ వాళ్ళని ఇంట్లో వాళ్ళు వదిలేశారు, మెంటల్ ఆ మెంటల్. ఓకేనండి. ఈరోజు మంచి ఫ్రై చూశారు కదా. ఇది జ్ఞాపక శక్తి ఎవరికైతే లేదో వాళ్ళకి పెట్టండి, జ్ఞాపక శక్తి వస్తుంది. మా అమ్మాయి నాకు చిన్నప్పుడు పెట్టేది, మా నానమ్మ చెప్పేదంట, వారానికి 2 సార్లు పెట్టేది. కాబట్టి దయచేసి ఎవరి పిల్లలకైతే జ్ఞాపక శక్తి ఉండదో వాళ్ళకి ఫ్రై వారానికి 2 సార్లు రైస్లో కలిపండి. తినకపోయారనుకోండి రైస్లో కలిపేసేయండి. రైస్లో కలిపేసి మీరు ఏం చేస్తారంటే పిల్లలకి పెట్టేసేయండి. అలాగే ఒక 5-6 నెలలు పెడితే తినిపించారనుకోండి జ్ఞాపక శక్తి వస్తుంది పిల్లలకి. ఓకేనండి, మనకు మంచి వీడియోతో వస్తానండి. అందరికీ బాయ్ అండి. అందరూ బాయ్. అందరూ మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కూడా దేవుడికి నేను కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. అందరికీ బాయ్ అండి. మనకు మంచి వీడియోతో వస్తాను. చూస్తాను. ఇప్పుడు ఈ మధ్యన వీడియోలు పెడుతున్నాను కదా, అలాగే వీలు చూసుకొని పెడుతుంటాను. చాలామంది ఆంటీ మీరు వీడియో వదలట్లేదు ఏంటని నాకు ఫోన్ చేస్తుంది. ఎక్కువ ఫోన్లే వస్తాయండి నాకు, ఎందుకంటే నా నెంబర్ అందరి దగ్గరే ఉంది, ఫోన్లే వస్తాయి. ఒక్కరోజు నేను పెట్టకపోతే కనీసం ఒక 20 ఫోన్లు వస్తాయండి. కానీ ఇంతమంది ఫోన్లు చేస్తున్నారు, అడుగుతున్నారు వీడియో, మీరు మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్, లైకులు బాగా తగ్గిపోయేవి, లైక్ చేయండి, ఓకేనా? మరి మంచి వీడియోతో వస్తాను మళ్ళీ, ఆంటీ మళ్ళీ వస్తుంది. అందరికీ బాయ్. ఇవి మధ్యాహ్నం భోంచేసిన తర్వాత జ్యూస్ చేసుకుని ఇంకా ఉన్నాయి, 4-5 ఉన్నాయి. నేను ఒక్కదానికని 2 తీసుకున్నాను. ఇప్పుడేమి అందరికి చేసేస్తాను. ఇంకా ఆవు కదా అర డజన్ తీసుకున్నాను, అర డజన్ కూడాను నేను జ్యూస్ చేసేసి తాగుతాను.